మీరు ఎలా వచ్చారు ఈ ఫీల్డ్లోకి?
ఒక ఆలోచనతో మొదలవుతుంది కదా. సో అలా నేను ఫస్ట్ డ్రామా చేయడం అనేది, అది డ్రామాలో కూడా నాకు ఐడియా లేనంత వయసు, అంత చిన్న వయసు, లైక్ మేబీ ఫస్ట్ క్లాస్ అయ్యొచ్చు. అప్పుడు ఒక అల్లూరి సీతారామరాజు వేషం వేశాను.
ఓకే.
అది కూడా బై ఛాన్స్, అంటే నన్ను ఒక ఇద్దరు చూస్ చేశారు, ఇద్దరు చేయలేకపోవడం వల్ల నన్ను పిలిచారు. డైలాగ్ చెప్పా, వితౌట్ ఫియర్ చెప్పగలిగా, అలా నన్ను చూస్ చేసుకున్నారు. అలా అలా ఓకే సంథింగ్ నేను స్టేజ్ ఎక్కి చేయగలను అనే ఇంట్రెస్ట్ ఉండే స్కూల్ లైఫ్లో. అట్లా బై the time going స్కూల్లో రకరకాల ఈవెంట్స్, డ్యాన్స్లు, చిన్న చిన్న డ్రామాస్, స్టేజ్ డ్రామాస్ చేసేవాడిని. అంటే ఇంత తర్వాత ఇంత థియేటర్ ఉంటుంది, దీన్ని నాకు యాక్టింగ్ హెల్ప్ అవుతుంది కాదు. సో ఇది ఇన్బుల్ట్ గా నాకు తెలియకుండా తెలియకుండా నాకు ఎక్కేసింది అనమాట. సో ఒక సర్టన్ స్టేజ్ కి 10th అయిన తర్వాత ఇంటర్ ఎలా చూస్ చేసుకుంటామో, ఆ ఇంటర్ స్టేజ్ లో నేను డీలా పడిపోయా. ఇప్పుడు నేను ఏం చేయాలి, నేను యాక్టర్, అసలు నాకు యాక్టర్ అవ్వాలని కూడా లేదు. అందరూ మనకి ఏముంటాయి ఆప్షన్స్, చదివిన తర్వాత ఎంపీసీ బైపీసీ అంతే. సో నాకు అలాగే ఎంపీసీ అని చెప్పేసారు. కొంచెం ఇబ్బంది పడ్డా, చదివా, I'm top four, but inbuilt గా something you're not doing the way your mind works అన్నట్టు ఉంది. అప్పుడు ఒక బ్రేక్ తీసుకున్నా, ఆలోచించా, movies చూసేసేవాడిని విచ్చలవిడిగా అందరు చూసినట్టే డైలీ 3-4 movies.
అండ్ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళు యాక్టర్ అవ్వాలి అనుకుంటే థియేటర్కి ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు వాళ్ళు ఫేమస్ అవ్వడం కోసం రీల్స్ చేయడం, అలా చేసి ఎవరైనా ఎవరి దృష్టిలో అయినా పడి ఫేమస్ అవ్వాలని చూస్తూ ఉంటారు. అందుకోసమే మోస్ట్లీ రీల్స్ చేస్తూ ఉంటారు అనుకోవచ్చు. అయితే మరి మీరు అటువైపు ఎందుకు వెళ్ళకుండా థియేటర్ ఆర్ట్ వైపు ఎందుకు వచ్చినట్టు?
Super question. మీరు ఏదైతే అన్నారో టిక్ టాక్ చేయొచ్చు, రీల్స్ చేయొచ్చు, సోషల్ మీడియా యూస్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మీరే చూసుకోండి, సోషల్ మీడియా యూస్ చేసుకుని కొంతమంది వచ్చారు, కేసీ చిన్న బాబు మేడం, ఇప్పుడు కేఎంపీడి కూర్చొని మడత పెట్టంటారు, వాళ్ళు వచ్చారు, ఫేమస్ అయ్యారు. They are entertainers for that period. Entertainers can't become an actor, an actor become an entertainer. ఒక యాక్టర్ ఎంటర్టైన్ చేయగలడు, ఎంటర్టైన్ చేసే ప్రతి ఒక్కరు యాక్టర్ కాలేడు. వాడు కెమెరా పెట్టేసి నువ్వు స్పెసిఫిక్ ఎమోషన్ ఇది చేయరా అంటే వాడు టెన్షన్ పడిపోతాడు. లైక్ ఎవ్రీ ఇప్పుడు ఒక డాక్టర్ ఎలా అయితే ట్రైనింగ్ తీసుకుని డాక్టర్ అవుతాడు, ఒక యాక్టర్ కూడా అలానే ఒక స్పెసిఫిక్ చేయాలా అన్నప్పుడు వాడు ట్రైనింగ్ అయి ఉండాలి. కెమెరా పెట్టేసి నువ్వు ఇప్పుడు రౌద్రరసం కోపం చేసేసి నాకు ఈ ఎమోషన్ ఈ వేరియేషన్ లో కావాలా, డైలాగ్ మాడ్యులేషన్ చెప్తూ చేయాలంటే నార్మల్ పర్సన్ చేయలేడు. So everything needs to be trained. అలాంటి వాడు డైరెక్టర్ టైం కన్జ్యూమ్, టైం తక్కువలో చేయగలడు, డైరెక్టర్కి ఏ అవుట్పుట్ కావాలో అది ఇవ్వగలడు, ఒక క్రాఫ్ట్ అనేది ఫుల్ఫిల్ చేయగలడు. సో అలాంటి థియేటర్లో సైంటిఫికల్ గా ఉంటుంది.
Theatre is an art form which we can also call it as a science of an acting. So tools ఉంటాయి, టెక్నిక్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి టూల్స్ ఉన్నట్టు ఒక మనిషికి, ఒక కార్పెంటర్కి ఎలాగైతే టూల్స్ ఉంటాయో, ఒక మనిషికి కూడా యాక్టర్కి ఫేస్, బాడీ టూల్స్ అవి ఎలా యూస్ చేయాలి, ఆ సీన్కి ఆ సిచ్యువేషన్కి ఎలా యూస్ చేయాలనేది థియేటర్లో ట్రైన్ చేస్తారు. అలా మా Dharmi theatre academy it is also one of the theatre కాబట్టి అలాంటి టెక్నిక్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్స్ వాళ్ళ పర్సనాలిటీ బట్టి, వాళ్ళ మైండ్ సెట్ బట్టి ట్రైన్ చేస్తారు సార్.
ఓకే, మీరు ఫీల్డ్లోకి వచ్చినందుకు సాటిస్ఫైడా?
అందుకు యా, సాటిస్ఫైడ్ అంటే మన అల్టిమేట్ గోల్ movies ఉంటుంది యాజ్ అ యాక్టర్.
ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ అదే ఉండబోతుంది. ఫ్యూచర్ లో మరి మీకు మూవీ ఆఫర్స్ వస్తే వెళ్ళే ఛాన్స్ ఉంది?
డెఫినెట్లీ అండి. మనం నేర్చుకున్నది థియేటర్ని సేవ్ చేస్తూ, అంటే దీన్ని వదిలే movies చేస్తాం. movies చేస్తూ దీంట్లో నేర్చుకునే కొద్దీ, తవ్వే కొద్దీ ఉందండి. ఇది అంతరించిపోయేది కాదు యాక్టింగ్ అనేది. రకరకాల methods, world wide methods ఉన్నాయి, వరల్డ్ వైడ్ ట్రైనర్స్ ఉన్నారు. ఇప్పుడు మా సార్ ఒకటి కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, ఆయన తెలుసుకునే కొద్దీ రకరకాల టెక్నిక్స్ మమ్మల్ని ట్రైన్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు కమల్ హాసన్ అని ఆయన ఉన్నారు, ఆయన కూడా he not I'm complete actor, I'm learning actor like. So theatre లో నేర్చుకునే కొద్దీ నేర్చుకునే థియేటర్ సినిమా తీసేస్తాం, అయిపోయింది అక్కడ షార్ట్ ఏంటి నువ్వు నేర్చుకోవడానికి ఏం, నెక్స్ట్ సినిమా పోతే నెక్స్ట్ డైరెక్టర్ ఇన్పుట్స్ అన్నీ నేర్చుకుంటాం, కానీ ముందే నేర్చుకోగలం థియేటర్లో. సో థియేటర్ చేస్తూ movies చేస్తుంటాం.
ఎస్. ఇప్పుడు తను చెప్పిన దాన్ని బట్టి ఒక క్వశ్చన్ అండి. ఇప్పుడు థియేటర్ ఆర్ట్స్ లో ఈ ఫీల్డ్ లో ఈ థియేటర్ యాక్టర్స్ ఎవరైతే ఉంటారో ఈ యాక్టింగ్ కి మూవీ యాక్టింగ్ కి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందంటారా?
ఉంటుంది, లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది. ఈ థియేటర్ యాక్టింగ్ అనే దానికి మూవీ యాక్టింగ్కి there is one border. ఆ బార్డర్ తెలుసుకున్న వాళ్ళ యాక్టర్ అండి, complete actor. So method, non method acting. Theatre acting అంటే మనం ఇప్పుడు ఒక డ్రామా పర్ఫామ్ చేస్తున్నాం, ఎంటర్టైన్ చేస్తున్నాం. సో కంప్లీట్ ఒక 1 hour show, 1 hour ఖచ్చితంగా యాక్ట్ చేయాల్సింది. There is no cuts.
okay.
ఇక్కడ పాసిబిలిటీ లేదు, బట్ తెలుగులో పాసిబిలిటీ ఉంది. ఒక డైలాగ్ని 100 సార్లు చెప్పుకోవచ్చు. ఎంజిఆర్ గారు 100 సార్లు చేయించుకుంటారు, ఆయనకి ఇష్టం, ఆయన అసలు నర్వస్ అవ్వరు, 100 సార్లు కూడా చేయించుకుంటారు.
రైట్, దీని గురించి ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీరు.